Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇవాళ పర్ణశాల వెళ్ళడం అయితే జరిగింది. పర్ణశాలకు వెళ్ళే కన్నా ముందు సీతమ్మ వారు నారచీరలు వారేసిన ప్రదేశానికి అయితే రావడం జరిగింది. అంటే 5 రోజులు నెలసరి టైంలో సీతమ్మ వారు రాముల వారు ఇక్కడ ఉండేవారంట. రాముల వారు పంచ ఆరవేసిన వాటి ముద్రలు, అమ్మవారు చీర వారేసిన ముద్రలు, రాముడి వారి పాదాలు అవన్నీ ఇక్కడ స్పష్టంగా కనపడతాయి.
కార్ ఏసీలో ఎటువంటి కార్బన్ కాంపౌండ్ లేదే.
ఇక్కడ ప్రతి రాయికి ఒక విశేషత ఉంటుంది అనమాట. ఒకసారి ఎప్పుడైనా భద్రాచలం వెళ్ళినప్పుడు ఒకసారి పర్ణశాల చూడడం అయితే మర్చిపోవద్దు.
చెప్పు పూర్వి.
ఇదేమో సీతమ్మ వారి వాగు.
మరి వాళ్ళ ఇంట్లో కెమికల్స్ దొరకలేదా?
ఏ కాలంలో అయినా ఇలాగే ఉంటుందంట.
సరే, ఆ హంతకుడు దొరికేంత వరకు నువ్వు నలుగురితో ఉండు, అర్థమైందా?
ఇప్పుడు మనం చూపించేది శూర్పణఖకి లక్ష్మణుడు చెవులు కాళ్ళు కోసిన ప్రదేశం అన్నమాట.
సార్.
మనం ఇటు నుంచి ఎడమ చేత్తో 4 రాళ్ళు వెనక్కి విసరడం వల్ల మళ్ళీ మనం రాక్షసులుగా పుట్టము అని ఇక్కడ వాళ్ళు నమ్ముతారు.
రాత్రంతా పగలు వెళ్ళడం సార్. ఏ కెమికల్ దొరకదు. ఏ కారణం కెమికల్ దాటి ఇంకొక లోపం ఉందో తెలుసుకోండి.
తర్వాత ఇవన్నీ చూసుకున్న తర్వాత మనం షాపింగ్ చేసి పర్ణశాల వెళ్ళడం జరిగింది.
మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సరే.
పర్ణశాలలో ఫోన్ అలౌట్ లేదు కాబట్టి అక్కడ వీడియోస్ ఏం తీయలేదు.
నిన్ను మేము మాట్లాడుకునేంత వరకు నువ్వు నోరు తెరవకూడదు.
ఇక్కడ ఓన్లీ ఇక్కడ వీడియోసే ఉంటాయి అన్నమాట.
రాజు గారు, మీరు భయపడవలసిన అవసరం ఏమీ లేదు.
ఎక్కడ చూసినా ఇక్కడ విప్ప పూలు మాత్రం చాలా చౌకగా అమ్మేస్తున్నారు.
మేము ఇక్కడే ఉంటాం. ఆ హంతకుడు దొరికేంత వరకు సిఐడి ఇక్కడే ఉంటారు.
కానీ ఎంతో ప్రశాంతంగా మనకి ప్రతీది కనపడుతుంది అన్నమాట.
నాకు సిఐడి దయ అక్కర్లేదు. ఈయన ఉన్నాడు కదా నన్ను కాపాడడానికి.
మనం ఇంకా సీతారాములు నిజంగా నడిచిన ప్రదేశంలో ఉన్నంత ఫీల్ అవుతాం మనం.
అరే, అదే ఎలా జరిగి ఉంటుంది? రాజా ఇంట్లో కూడా కెమికల్ దొరకలేదు, మెహక్ ఇంట్లో కూడా కెమికల్ దొరకలేదు, మరి ఎలా జరిగి ఉంటుంది?
నిజంగా అదే ప్రదేశంలో ఉంటాం కదా. జై శ్రీరామ్ అనాల్సిందే.
సార్, మేము రాజు గారి ఇంటిని తరోగా చెక్ చేశాం.
ఎప్పటి నుంచో వెళ్దాం వెళ్దాం అనుకునేసరికి ఇవాళ కుదిరింది.
ఎక్కడెక్కడ ఏమీ లేదు. కారు కూడా చెక్ చేశాం, అందులోనూ ఏమీ దొరకలేదు.
కానీ చాలా బాగున్నాయి.
అదంతా సరే శేఖర్, కానీ ఏ కెమికల్ యూజ్ చేయలేనప్పుడు ఆ రాజాకి మెహక్కి ఎలా అలోపేషన్ జరిగి ఉంటుంది?
కానీ బయట వాటితో పోల్చుకుంటే ఇక్కడ చాలా అన్నీ రేటే ఉన్నాయి.
దానికేదో కారణం ఉండే తీరాలి కదా.
అన్ని వస్తువులు రేటే.
సార్, ఎలా అయితే వినోద్ గారు ఏసీలో కెమికల్ యూజ్ చేశారో ఆ పని మానవ మనుషులు చేయలేరు సార్.
అదిగోండి అక్కడ చూపిస్తున్నాను చూడండి, అక్కడ అనమాట. అదిగోండి విప్ప పూలు, ఎక్కడ చూసినా విప్ప పూలే,
అది చేసింది ఎక్స్పర్టే.
మరో పని చేద్దాం, వాళ్ళ చుట్టాలు ఇల్లు మొత్తం చెక్ చేయి, అందులో ఎవరైనా ఉండొచ్చు కదా.
విప్ప పూలు అమ్ముతున్నారు అనమాట. అదంతా సీతమ్మ వారి వాగు, ఆ చుట్టు పరిసరాలంతా.
అదే కెమికల్స్ గురించి డీటెయిల్స్ గా తెలిసిన వాడు కెమికల్స్ లో ఎక్స్పర్ట్ అయి ఉండొచ్చు.
ఇప్పుడు మనం ఇందాక లోనికి వెళ్ళాం కదండి, అక్కడ అనమాట శూర్పణఖ కాళ్ళు అదే చెవులును కోసినాయి అనమాట.
ఆ తర్వాత ఆ హాస్పిటల్లో ఉన్న స్టాఫ్ మొత్తం రమ్మను. చీఫ్ నర్స్ ఉన్నారు కదా, అదే హెడ్ నర్స్ పరిమిత తర్వాత చీఫ్ టెక్నీషియన్ శేఖర్, తర్వాత మాలిక్, తేరా, అందరిని తీసుకురా.
అక్కడేమో సీతమ్మ వారు కూర్చొని ఉంటారనమాట, విగ్రహం పెట్టారు అక్కడ. అది రాముల వారి పంచ అవి ఉన్నాయన్నమాట.
ఏంటని చూద్దాం.
వీడియోస్ అలౌట్ లేదండి, అందుకని బయట నుంచి తీశాను.
నీ పేరే కదా శేఖర్? Yes sir.
ఇదేమో పర్ణశాల తర్వాత మనం పర్ణశాలకి వెళ్ళిన తర్వాత బయట ఉన్న షాప్స్ అనమాట.
హాస్పిటల్లో హెడ్ మెకానిక్,
మనకి లోనికి అలౌట్ లేదు ఫోను, అందుకని బయట వరకు తీసాను అనమాట.
మెయిన్ టెక్నీషియన్.
అక్కడ కూడా షాప్స్ ఉంటాయి, కానీ ఆ చీరలు ఆరేసిన ప్రదేశానికి దీనికి ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది అనమాట.
ఎప్పుడైనా సరే హాస్పిటల్లో ఉన్న మిషన్ రిపేర్ అయితే, అవి ప్రాబ్లం వస్తున్నాయంటే మొదటిగా నీకే తెలుస్తుంది. నిజమే సార్. అలాంటప్పుడు హాస్పిటల్లో ఉన్న వెంటిలేషన్ రిపేర్ అయితే అది నీకు తెలియదు.
ప్రతిదీ బాగున్నాయి, కానీ విప్పపూలు చాలా చౌకగా దొరుకుతున్నాయి అన్నమాట.
సార్, ఇది ముందే తెలుసు. మరి ఎందుకని రిపేర్ చేయకుండా ఉన్నావు?
ప్రతిదీ.
చెప్పు, ఎందుకని రిపేర్ చేయలేదు?
అదిగోండి అక్కడ 2 పూలు కట్టి 10 రూపీస్ ఛార్జ్ చేస్తారనమాట.
సార్, అందులో నా తప్పేమీ లేదు సార్.
మనం సొంతంగా పూలు తీసుకెళ్ళడం వేరు, ఇక్కడ పూలు వేరు.
మరి నువ్వేం చెప్తావు? సార్, నేను ముందే మెహర్కు వెంటిలేటర్స్ గురించి చెప్పాను.
నాకైతే చాలా బాగా నచ్చింది. కానీ మనం సినిమాలో చూసినంత ఏం లేదు, మొత్తం మార్చేసిండ్రు.
వెంటిలేటర్లో ప్రాబ్లం ఉంది, అది ఎప్పుడైనా సరే డ్యామేజ్ కావాల్సింది. ఆ వెంటిలేటర్ క్లోజ్ అయ్యే ముందే కదా నువ్వు చెప్పింది?
మనం అనుకున్నంత ఉండదన్నమాట.
ఎస్ సార్, వారం రోజుల ముందే చెప్పాను. డాక్టర్, నేను మీకు నోటీస్ పంపాను కదా, వారం వెంటిలేటర్ సరిగ్గా పనిచేయడం లేదని.
కానీ చూడొచ్చు, మనకి ఆ ఫీల్ ఉంటుంది అనమాట. నారచీరలు ఆరేసినవి స్పష్టంగా కనపడతాయి.
అందుకనే అంతా చదివాను. టెన్షన్ పడొద్దు, నేను ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తాను.
ఇటు పర్ణశాలలో మొత్తం విగ్రహాలు ఉంటాయి అన్నమాట.
డాక్టర్, ఈ విషయం చాలా అర్జెంట్.
దేవుడి విగ్రహాలు ఉంటాయి,
అవునవును, నాకు తెలుసు. మ్యామ్. ఎస్ మ్యామ్, మిమ్మల్ని అకౌంట్స్ డిపార్ట్మెంట్కి రమ్మంటున్నారు.
బొమ్మలు, మనకు కావాల్సిన అన్నీ ఉంటాయి అన్నమాట.
ఓకే, వెళ్ళిపో. Don't worry Shekhar, ఏదో ఒకటి చేస్తాను.
సార్, నేను చెప్పిన విషయాన్ని ఆవిడ సీరియస్గా తీసుకోలేదు.
షాప్స్ మాత్రం చాలా ఉన్నాయి. చిన్నపిల్లలతో వెళ్తే అస్సలు ఆగరండి.
ఆ తర్వాత సమస్య ఎక్కువయ్యాక మెహక్ పేషెంట్లను కాపాడడానికి చాలా ట్రై చేసింది.
మా పిల్లలైతే చాలా చికాకు చేసేసారు కొనిచ్చేదాకా.
కానీ రాజా సార్ చాలా కోపడ్డారు. ఏమీ చేయలేకపోయాను.
మీరు కనుక నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు.
శేఖర్ గారు, మీరు చెప్పిన దాంట్లో ఎన్ని నిజాలు ఉన్నాయి?
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా చిన్న ఛానల్ని సపోర్ట్ చేయండి.
అది.